Vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలను రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ గంగం స్వరూప మహేష్, మండల అధ్యక్షుడు దిగావత్ తిరుపతి, గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ చల్మెడ లక్ష్మీ నరసింహారావు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని అన్నారు. నిస్వార్థంగా ప్రజాసేవ చేసే వ్యక్తి చల్మెడ అని అన్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే రానున్న రోజుల్లో నియోజకవర్గ ప్రజలకు మరింత సేవ చేసి వారి మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, ఎంపీటీసీ మంచి లావణ్య రాజేశం, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ కంటెరెడ్డి, మాజీ సర్పంచ్ మాడిశెట్టి ఆనందం, యూత్ అధ్యక్షుడు కోడిగంటి శ్యామ్, నాయకులు పూదరి శ్రీనివాస్, తలారి నర్సయ్య, గొల్లెం నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
శేఖర్ భాయ్ ఏం కాదు. మరి రాబోయే రోజులలో చల్మెడ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని మరి పార్టీ పరంగా, అదేవిధంగా ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకొని ప్రజల తరపున టీఆర్ఎస్ పార్టీ పక్షాన కొట్లాడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని ప్రజల పక్షాన వారు పోరాడాలని, రాబోయే రోజులలో అధికారాన్ని చేజిక్కించుకునే విధంగా ప్రజల తరపున మేమంతా కూడా కష్టపడాలని, వారికి ఆ భగవంతుడు కష్టపడేటువంటి మరియు ప్రజల తరపున పోరాడేటువంటి ధైర్యాన్ని మరియు అష్టైశ్వర్యాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై చల్మెడ.
ఘనంగా వారి యొక్క పుట్టినరోజును నిర్వహించుకోవడం జరిగింది. ఇలా మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, తను అనుకున్న ఆశయాలు సాధించుకొని ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి చల్మెడ సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
రుద్రంగి మండల కేంద్రంలో vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం శుభదాయకం. అలాగే వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ రుద్రంగి ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీనరసింహస్వామి కృపాకటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని, నియోజకవర్గ అభివృద్ధి కోసం తనకు శక్తియుక్తి ఇచ్చి తనను ముందుకు నడిపించే విధంగా మండల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చల్మెడ.
గౌరవ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి టిఆర్ఎస్ పార్టీ అంతా కూడా చాలా సంతోషంగా జరుపుకున్నారు. మున్ముందు ఇంకెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఇంకా మున్ముందు విజయాలు సాధించాలని, అందరికీ ప్రజలందరికీ వారు సేవ చేయాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి దీవెనలతో పాటు ఆంజనేయ స్వామి దీవెనలు కూడా వారికి ఉండాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.